Hello friends, welcome to my channel SSK recovery. మీ దగ్గర డబ్బులు ఉంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello, ఎవరు?
Hello hello sir, Suresh Babu గారా అండి?
అవునండి, నేనే మాట్లాడే, చెప్పండి మేడం.
సార్, టాటా క్యాపిటల్ నుంచి మాట్లాడుతున్నాము. ఈఎంఐ అమౌంట్ పే చేయలేదు కదా సార్, 8 మంత్స్ ప్రాబ్లం ఏంటండి
ఎంత? మనీ ఇష్యూ మేడం, డబ్బులు లేవు
సార్? ఒక ఈఎంఐ అయినా పే చేయండి సార్ ఈ మంత్లో.
మేడం. తప్పదా మేడం?
సార్
తప్పదా మేడం? ఈ మంత్ కంపల్సరీ చేయాల్సిందేనా, లేకుంటే నెక్స్ట్ మంత్ కలిపి చేద్దామని నేను అనుకుంటున్నాను.
లేదండి, లేదు, అలా కుదరదు సార్. ఈ మంత్లో ఒక ఈఎంఐ అయినా పే చేయాలి. లేదంటే సెటిల్మెంట్ చేసుకుంటానంటే సెటిల్మెంట్ కైనా చేసుకోండి, మీ ఇష్టం.
మేడం ఇప్పుడు సెటిల్మెంట్ ఏడిస్తారు మేడం మీరు?
సెటిల్మెంట్ కానీ ఈఎంఐ
ఎన్ని మంత్స్ పే చేయలేదు మేడం?
సార్ సెటిల్మెంట్కి అప్లై
ఎన్ని మంత్స్ పే చేయలేదు చెప్పండి మీరే.
8 months sir.
8 months pay చేయలేదా?
Yes sir.
ఎంత ఉంది మేడం ప్రిన్సిపల్ ఎంత ఉంది?
ప్రిన్సిపల్ వచ్చి 4,67,000 ఉంది సార్.
ఓకే, 4,67,000 ఉందా ప్రిన్సిపల్? మళ్ళీ టోటల్ అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది?
టోటల్ అవుట్ స్టాండింగ్ 5,52,000 ఉంది సార్.
ఓకే, 5,67,000 ఉందా? అయితే మీరు సెటిల్మెంట్ చెప్పండి, మీరు ఎంత ఇవ్వగలుగుతారు? ఇప్పుడు రైట్ ఆఫ్ ఉందా అకౌంట్?
లేదు సార్, లేదు, రైట్ ఆఫ్ ఇంకా వెళ్ళలేదు. నెక్స్ట్ మంత్ వెళ్తుంది, వెళ్తే కనుక మీకు చెప్తా ఉండండి
అయితే మేడం ఆఫ్టర్ రైట్ ఆఫ్ నేను సెటిల్మెంట్ చేయించుకుంటాను, ఎందుకంటే మీకు తెలుసు కదా ఆ వేవర్ మంచిగా వస్తుంది ఆ టైంలో.
సార్. లేదండి, ఇప్పటికైనా అప్పటికైనా సేమ్ పర్సంటేజ్ సార్, తేడా ఉండదు. మీకు ఇంకా అమౌంట్ అప్పుడు పెరిగిద్ది.
అవునా? సరే మీరు చెప్పండి, మీరు ఎంత ఇవ్వగలుగుతారు చెప్పండి, నేను చూస్తాను. నా దగ్గర అమౌంట్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. చెప్పండి మీరు ఎంత దాకా ఇవ్వగలుగుతారు?
ఒక నిమిషం సార్, మీకు సెటిల్మెంట్ వచ్చి 2,33,000కి వస్తుందండి.
మేడం ఇంకేమైనా తగ్గుతుందా మేడం?
33,600.
మీరు 50% ఇస్తున్నారు, మీరు 50%.
అవును సార్, ఎస్ 50%.
నేను 50% అడుగుతలేను మేడం, నేను ఇంకా తగ్గించమంటున్నా నేను మిమ్మల్ని. అందుకే అన్నా నేను వేవర్.
సార్ సార్ ఒక్క నిమిషం, నేను చెప్పేది కొంచెం వినండి. నా చేతుల్లో కూడా ఏముండదండి. నేను ఒకసారి మా సార్ని అడిగి చూస్తాను, మేనేజర్ని.
అడగండి.
ఇంతగా తగ్గే ఆప్షన్ ఏమన్నా ఉంటే కనుక.
ఉన్నారా ఇప్పుడు? ఉన్నారా?
ఇప్పుడు లేదు సార్, నేను కనుక్కొని చెప్పాలి మీకు, మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను.
మీరు ఉంటే ఇవ్వండి మేడం. మళ్ళీ నేను అప్పుడు ఆ టైంలో నేను అవైలబుల్ ఉంటానో లేనో, ఉంటే ఇవ్వండి, నేను మాట్లాడుతాను.
సరే, ఒక నిమిషం లైన్లో ఉండండి సార్. అయితే కాల్ కట్ చేయమాకండి కాల్.
లేదు లేదు మేడం, అస్సలు.
హలో
చెప్పండి మేడం.
సార్, ఎంత అమౌంట్ చెప్పారండి మేడం మీకు?
మేడం నాకు గుర్తులేదు, 2 లక్షలు అయితే మొత్తం అయితే 2 లక్షలు అయినా పడ్డది నాకు. మీరు ఎవరండి?
అవును సార్, 2,34,000 చెప్పారు సార్. మీరు ఎంత కట్టుకోగలరండి?
మీరు మేడం మీరు 50,000 అంటే ఇంకా మంచిది మేడం నాకైతే.
హలో సార్, 50,000కి ఎట్లా వస్తుంది?
నేను అదే అంటున్నా మేడం, మీరు ఎంత ఇవ్వగలుగుతారు?
రాదు కదా.
నేను అందుకే అడిగాను నేను, మీరు ఎంత ఇవ్వగలుగుతారు దాన్ని బట్టి నా అమౌంట్ నేను చెప్పగలుగుతా మేడం. మీరు ఎంత కట్టగలుగుతారంటే ఇక నేను తక్కువనే చెప్తా కదా మేడం.
మేమైతే 1,34,000 ఫైనల్ అమౌంట్ వస్తుందండి.
ఎంత?
1 lakh 30, sorry, 2,34,000.
2,34,000 madam. Madam మీరు 50% ఇస్తున్నారు, అంత అమౌంట్ నా దగ్గర లేదు ప్రెసెంట్.
అవును సార్.
ఓకేనా? నేను రైట్ ఆఫ్ తర్వాత నేను సెటిల్మెంట్ చేయించుకుంటాను అండి. ఓకేనా
రైట్ ఆఫ్ లో చేయించుకోవడం ఏంటి సార్? మరి ఇప్పుడు మీరు పేమెంట్ చేయాలి కదా, పోనీ ఈఎంఐ అయినా పే చేయండి.
మేడం? నేను సెటిల్మెంట్కే నేను పోతున్నప్పుడు నేను ఎందుకు పేమెంట్ చేస్తాను చెప్పండి?
ఓవర్ రాదు కదా, మేము లీస్ట్ ఎవరో చెప్పాను కదా.
It's okay madam, వచ్చినప్పుడు తీసుకుంటాను, నాకు తొందర ఏం లేదు.
మీరు
మీరు ఎప్పుడు ఇస్తారు నాకు ఆఫర్ అప్పుడే చేయించుకుంటాను నేను.
తొందర ఏం లేదు అంటే మీరు పేమెంట్ చేసి కూడా ఎన్ని మంత్స్ అయింది చూడండి సార్ ఒకసారి.
అవును మేడం, 8 months అయింది, నేను ఒప్పుకుంటాను, కాదంటే లేను. కాకపోతే అంటే కొంచెం ఫండ్ ఇష్యూ వల్ల కొంచెం నా బిజినెస్, ఒక బిజినెస్ ఉండే మేడం, ఆ బిజినెస్ అనేది నేను టోటల్ లాస్ అయిపోయినా.
సార్ ఇప్పుడు మేము 2,34,000 చెప్పాను, 34,000, 2,34,000 చెప్పాను కదా, మీరు ఎంత పే చేసుకోగలరు అడిగితే మేము మెయిల్ రిక్వెస్ట్ పెడతాము. ఆ అమౌంట్కి రాదు అంటే మేము మా ప్రాసెస్ మేము చేసుకుంటాం, మీరు తర్వాత ఎప్పుడైనా పేమెంట్ చేసుకోండి.
నాకు ప్రిన్సిపల్ ఎంత ఉంది చెప్పండి నాకు.
ప్రిన్సిపల్ అమౌంట్ సార్ ఒక్క నిమిషం, మీ ప్రిన్సిపల్ అమౌంట్ 4,68,000 ఉందండి.
4,68,000. ఓకే
అవునండి. మీ టోటల్ అవుట్స్టాండింగ్ వచ్చి 5,53,000 ఉంది సార్.
ఓకే మేడం, నేను మీకు కరెక్ట్ చెప్పాలంటే 75,000 దాకా ఇవ్వగలుగుతా మేడం, 75,000.
చెప్పండి. సార్ మీరు రైట్ ఆఫ్లోకి వెళ్ళినా సరే ఆ అమౌంట్కి రాదు కదా, మరి అప్పుడేం చేస్తారు?
అప్పుడు నేను నెగోషియేట్ చేసుకుంటా మేడం, నేను వాళ్ళతో మాట్లాడుకుంటే ఏదో
నెగోషియేట్ చేయడం అంటే ఆ అమౌంట్కి రాదు సార్, పాసిబిలిటీ లేదు. మీరు రైట్ ఆఫ్కి వెళ్ళినా లేదు, మేము రైట్ ఆఫ్ కూడా చూస్తాం కదా, మేమే చెప్తున్నాము ఆ పాసిబిలిటీ లేదు, రాదు ఆ అమౌంట్కి.
ఓకే ఓకే
అప్పుడు ఏం చేస్తారు మీరు?
ఓకే చూస్తాను, ట్రై చేస్తాను. ఒకవేళ అయితే అయింది, లేకుంటే మళ్ళీ ఫర్దర్గా చూస్తాను నేను.
ట్రై చేయడానికి లేదు ఫర్దర్గా అంటే మీకు పేమెంట్ చేసే ఉద్దేశం లేదు సార్, అందుకని చెప్పి మీరు ఫర్దర్గా చూసుకుంటా తర్వాత చూసుకుంటా అని చెప్తున్నారు.
నేను రైట్ ఆఫ్కి వెళ్తాను, సరేనా? రైట్ ఆఫ్కి వెళ్తాను.
రైట్ ఆఫ్కి వెళ్ళినా మీకు అమౌంట్కి రాదు సార్, నేను చెప్తున్నా కదా, మీరు రైట్ ఆఫ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కోర్టుకి వెళ్ళినా అమౌంట్కి రాదు మీరు అడిగిన అమౌంట్కి. అప్పుడు ఏం చేస్తారు?
ఈ ఐడియా ఏదో బాగుంది, కోర్టుకి పోయి చేసుడు.
సరే సార్, అడ్రస్ కన్ఫర్మ్ చేయండి, లీగల్ నోటీస్ జనరేట్ చేయండి, అడ్రస్ కన్ఫర్మ్ చేస్తారు సార్. చెప్పండి సార్, అడ్రస్ చెప్పండి, మీరు ఉంటున్న కరెంట్ అడ్రస్ చెప్పండి.
మేడం అడ్రస్ మీకు అడ్రస్ నేను కన్ఫర్మ్ చేయాలంటే ఫస్ట్ నాకు మీ ఎంప్లాయీ ఐడి కావాలి, మీ ఏజెన్సీ పేరు కావాలి, మీ ఎంప్లాయీ ఐడి మేడం.
ఏంటండి? ఎందుకు సార్ పేమెంట్ మీరు చేయలేదు కదా, మేము కాదు కదా.
మేడం మీకు అడ్రస్ కన్ఫర్మ్ చేయాలన్నప్పుడు నేను చెప్పేది ఏంటండి, నాకు కూడా మన కంపల్సరీ మేడం, మీరు కూడా నాకు మీ ఎంప్లాయీ ఐడి మీ ఏజెన్సీ పేరు చెప్పాలి మేడం, అది కూడా కంపల్సరీ మేడం, మ్యాండేటరీ అది.
మీరు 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 లోను అడ్రస్ కన్ఫర్మ్ చేయాలి సార్ కంపల్సరీ. మీరు అన్ని మాటలు మాట్లాడితే కుదరదు, మీరు అన్ని మాటలు మాట్లాడితే కుదరదు, పేమెంట్ చేస్తారంటారు చెయ్యరంటారు. అవునండి, మీరు ముందు మా వాళ్ళే వచ్చిస్తారు కదా లీగల్ నోటీస్. చెప్పండి, అడ్రస్ కన్ఫర్మ్ చేయండి.
మేడం మీ వాళ్ళు LLB చేసుకుని కూర్చున్నారా మేడం?
లాయర్సా, అడ్వకేట్సా?
మిమ్మల్ని
మీ వాళ్ళు అడ్వకేట్సా లాయరా ఇప్పుడు వచ్చేటోళ్ళు?
సరే, మీరు అడ్వకేట్స్నే పెట్టుకోండి, ఏదైనా చేసుకోండి.
మేడం మీరు, నేను మిమ్మల్ని అడుగుతున్నా, మా వాళ్ళు తెచ్చి ఇచ్చేటోళ్ళు అంటే ఎవరు తెచ్చిచ్చేటోళ్ళు ఎవరు మేడం?
మీరు అన్నిటికీ సిద్ధమై ఉన్నారు కదా, మీరు అన్నిటికీ సిద్ధమై ఉన్నారు కదా, కాబట్టి అడ్రస్ కన్ఫర్మ్ చేయండి, అడ్రస్ కన్ఫర్మ్ చేయండి.
మీరు దానికోసం మేడం మీరు నాకు ఏజెన్సీ పేరు కన్ఫర్మ్ చేయాలి మేడం.
మీరు అన్నిటికీ సిద్ధమై ఉన్నారు కదా. ఆయన పేమెంట్ చేయరు మేడం, ఆయన పేమెంట్ చేయరు. ఆయన మాటలు చెప్పడానికి మాత్రం మాటలు చెప్తూ టైం పాస్ చేస్తున్నారు. రైట్ ఆఫ్ ఎన్పే అని చెప్పి ఆయన పేమెంట్ చేయరు. ఆయన చేసే ఉద్దేశం లేదు. అడ్రస్ చెప్పడానికి కూడా ఆయనకు భయం.
భయం మీకు ఎంప్లాయీ చెప్పడానికి భయం, మీకు ఏజెన్సీ పేరు.
అవును, అందుకే.
హలో
హలో
హలో,
హలో చెప్పండి, ఎవరు?
సుమలత గారండి మాట్లాడేది?
వాళ్ళ నేను అబ్బాయిని మాట్లాడుతున్నా, చెప్పండి.
సుమలత గారు వాళ్ళ అబ్బాయి గారా అండి? మీ పేరేంటండి?
నా పేరు జానీ సిన్ అండి, చెప్పండి.
ఏం పేరండి?
Johnny Sin, Johnny Sin.
Jhansi. నేను ఎస్బీఐ క్రెడిట్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను.
ఎక్కడి నుంచి మేడం?
ఎస్బీఐ క్రెడిట్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను నేను.
ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నా, చెప్పండి department madam. Hello,
Card amount pending ఉందండి, ఇంకా క్లియర్ చేయలేదు. 2,32,900 ఉంది మీ total out standing.
card number చెప్పండి. ఎంత ఉంది? డిపిడి ఎంత ఉంది?
ఏంటి సార్?
డిపిడి ఎంత ఉంది? డిపిడి
2,32,900 ఉందండి.
మేడం, నేను డిపిడి అడిగాను మీకు. డిపిడి అంటే తెలుసా మీకు?
Due amount.
ఏంటండి? హలో మేడం, మ్యూట్లో పెట్టుకుని ఎక్కడ పోయారండి మీరు? Hello madam, madam, hello SBI madam.